ఏమీ ఆలోచించకుండా ఢిల్లీ వెళ్ళి ఆవిడ గారు ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ పెట్టేస్తారా? అమ్మా నువ్వు చెప్పినట్టే, నువ్వు చెప్పినట్టే, ఫైనల్ నిర్ణయం నీదే. ఈవేళ ఎందుకు పెట్టారా అంటే విడదీరు అనుకున్నామండి. అనుకోవడం ఏంటి, సంతకం పెట్టావు అక్కడ అంటే నీకు భాష రాదా, ఇంగ్లీషు రాదా? అది నేను ఏం చేసినా నిర్ణయం తీసుకుంటే ఆవిడ తప్పు లేదండి ఆవిడ అంటున్నారు. కానీ ఆవిడకి లొంగిపోయారండి వీళ్ళు. ఏమి లొంగాలి? పదవుల కోసం. అంతకంటే ఏముంది? ఈ 4 నెలలు ఇప్పుడు ఎలాగో పోతాయి, అందరి పదవులు పోతాయి. ఆవిడ కూడా 10 జాతి పదవులు ముసుగేసుకోవడమే, మనకి తెలుసు, అనుమానం ఏమీ లేదు. పవిత్ర భారతదేశం ఇప్పటికే ఒక నిర్ణయం తీసుకుంది, అది రేపు మే 20వ తారీఖు బయటపడుతుంది. ఇక తర్వాత ముసుగే, ఇంక అనుమానం ఏం లే. ఆవిడకే లేని పదవి మనకుంటుందా రేపొద్దున? అజ్ఞానం కాకపోతే వాళ్ళది. ఇప్పుడు మళ్ళీ మన దగ్గరికి వస్తున్నారు కొత్త బెచ్చగాళ్ళలాగా. మేము ఎందుకు చేసామో అర్థం చేసుకోండి, మేము గుద్దుతాం, మీరు అర్థం చేసుకోండి రేపొద్దున. నువ్వు మాకు అర్థాలు ఈ సినిమా డైలాగులన్నీ వినడానికి మేము ఇక్కడ లేము, మేము ఎంతకంటే గొప్పగా చెప్పగలం డైలాగులు. చిత్తశుద్ధి లేని రాజకీయం అంటే ఒక భార్య క్షత్రియ స్త్రీ తన భర్తను యుద్ధానికి పంపేటప్పుడే వీడు మళ్ళీ తిరిగి రాడు అన్న మనోనిశ్చయంతో పంపింది. ధర్మం కోసం వెడుతున్నాడు నా భర్త, దేశం కోసం వెడుతున్నాడు, తిరిగి రావడం సమస్యగా, తిరిగి రావడం కోసం ఆవిడ గౌరీదేవి దగ్గర కూర్చుని పూజ చేసి కోరుకుంటారు సహజంగా, రాకపోతే వేరే విషయం. ఇంత ధైర్యం, వెళ్ళేటప్పుడు నెత్తురు బొట్టే, వచ్చేటప్పుడు నెత్తురు బొట్టే, వెళ్ళేటప్పుడు నెత్తురు బొట్టు భర్త ముఖాన్ని, వచ్చాక నెత్తురు బొట్టు భార్య ముఖాన్ని. ఈ దేశం మొత్తం ధర్మాన్ని కాపాడడం కోసం ధర్మాన్ని ధరించింది. మీరు ఆశ్చర్యపోవచ్చు, తెలుగు భాషలో ధర్మం అంటే రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి మనం అనుకునే ధర్మం, రెండోది ధర్మం అంటే విల్లు. ధార్మికుడు అంటే విలుకాడు, తెలుగు పండితులందరికీ తెలుసు. ధర్మం అంటే విల్లు. ధర్మం అనే మాటకి విల్లు అనే అర్థం ఉండడం ఏంటండి? ధర్మాన్ని కాపాడాలంటే ఆయుధం పట్టక తప్పదని చెప్పడం అది. అందుకని ఆ మాటకి రెండు అర్థాలు వచ్చాయి. ధార్మికుడు అంటే విలుకాడని ఎందుకు వస్తుంది అసలు? ధర్మాన్ని కాపాడాలంటే ఆయుధం తప్పదు. నువ్వు కూర్చుని మాట్లాడితే ఎవడు వినడు, ఆయుధం తీసేవాడు తీయాలి. అలాగ వీరరసపరమైన పద్యాన్ని రాసి మనలో పౌరుషాన్ని కలిగిస్తున్నాడు. ఈవేళ మేము తెలియకుండా సంతకం పెట్టాం, ఇలా అనుకోలేదు అలా అనుకోలేదు అనే వాళ్ళ ఇళ్ల దగ్గర ఈ పద్యం పెట్టి, నాయనా భర్తని వీరరసానికి యుద్ధరంగానికి పంపించేటప్పుడు తెలిసే ఆవిడ సంతకం పెట్టిందిరా నెత్తురుతో, నువ్వు పెట్టిన సంతకం అంతకంటే గొప్పదే కాదు నాయన, తెలియకుండా పెట్టడం ఏంటి? ఆవేళ నాకు అక్కర్లేదు ఇది అని విడదీసి వచ్చేసి ఉంటే, ఆవేళ 175 మంది రాజీనామాలు 2009 డిసెంబర్ 9న చేస్తే ఆగలేదా 2 ఏళ్ల పాటు? మనకి తెలియదా చరిత్ర? ఏం చెబుతున్నారండి? 2009 డిసెంబర్ 9ని ఇంతమంది 175 మంది రాజీనామాలు ఒక్కసారే చేస్తే 5 ఏళ్ళు ఆగలేదా అండి? ఇప్పుడు మొన్న కూడా సిడబ్ల్యూసి తీర్మానం కాగానే వీరరసం ప్రకారం నిర్ణయం చేసి పారేసుంటే ఆగి ఉండేది, దాని బాబు ఆగేది. కానీ మన వాళ్ళు హాయిగా ఎలాగో అయిపోతుంది, మనకెందుకు, మన చేపలు మనం పట్టేసుకుందాం, చెరువు ఎండిపోతుంది, మన చేపలు మనం పట్టేసుకుందాం.
మన గొడవ మనం చూసేసుకుందాం అని 2 నెలల ముఖ్యమంత్రి పదవి కోసం కూడా తాపత్రయపడిపోయి 10 జనపథ ముందు ఇడ్లీ కొట్టు పెట్టేసి కూర్చున్నారే. 2 నెలల ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రాజీనామా చేశాక నాకేం మొహమాటం లేదు మాట్లాడడానికి. దేశ రాజకీయాలలో కుళ్ళిపోతుంటే క్షమించండి, నేను రామాయణం భారతం చెప్పుకుంటూ కూర్చోలేను. నా దేశం నాకు కావాలి, నా దేశం తర్వాతే నాకు ఇప్పుడు కరుణ రసం, హాస్యరసం. ఇంత పౌరుషావేశంలోంచి ఒక్కసారి హాస్యంలోకి వెడదాం, కాసేపు నవ్వుకోవచ్చు. విశ్వనాథ సత్యనారాయణ గారు రామాయణ కల్పవృక్షంలో రామలక్ష్మణుల బాల్యాన్ని వర్ణిస్తాడు. ఇద్దరు చిన్నపిల్లలు, 3-4 నెలల మించి లేవు ఇద్దరికి. అసలే రాముడు అందున రాజుగారు అబ్బాయి, అందున అవతార పురుషుడు, చాలా అందంగా ఉన్నాడు. అందాల రాముడు, అందువలన దేవుడు. 3-4 నెలల వయసులో వాళ్ళు పాకే వయసులో ఊళ్ళో అందరూ రావడం, వాళ్ళని ఎత్తుకోవడం. దశరథుల వారు ఏదో రాముని దర్శించే సమయం అని బోర్డు పెట్టాడు అక్కడ. అందరూ వస్తున్నారట. రాముణ్ణి లక్ష్మణుణ్ణి ఎత్తుకుని ముద్దు పెట్టుకుని బంగారు కొండ బంగారు కొండ, నిజంగా దేవుళ్ళలాగే ఉన్నాడు రాజుల అబ్బాయి అని రకరకాలుగా. అప్పుడు ఆయన పద్యం రాస్తాడు. వీళ్ళిద్దరూ విచిత్రంగా ప్రవర్తిస్తున్నారట. పౌరులు వచ్చి వాళ్ళని, ఆడవాళ్ళు మగవాళ్ళు, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ వచ్చి ఎత్తుకుంటూ ఉంటే ఇద్దరూ కూడా విచిత్రంగా ప్రవర్తిస్తున్నారట. రామచంద్రుండు సర్వమూర్ధంబు చేతులు ఒత్తిజూచును పురుషులెత్తికొనినా. ఇదో విచిత్రం అండి. రామచంద్రుండు సర్వమూర్ధంబు చేతులు ఒత్తిజూచును పురుషులెత్తికొనినా. రాముడు ఆడవాళ్ళు ఎత్తుకుంటే ఏం మాట్లాడడం లేదుట, చక్కగా రాముడు మంచి బాలుడు అన్నట్టుగా కూర్చుంటున్నట్ట. మరి ఈయనకేమైనా ఆడవాళ్ళంటే ఈయనకేమైనా ప్రత్యేకమైన ఆసక్తి ఉందా అంటే అలా ఉండే అవకాశం లేదు. ఈయన కృష్ణుడు కాదు, ఏకపత్ని వ్రతుడు కావాలి. అలాంటి వాడికి చిన్నప్పటి నుంచి ఆ లక్షణమే ఉంటుంది. కృష్ణుడు అయితే సరే వేరే విషయం. మరి అలా అనుకునే అవకాశం లేదు. కానీ ఆడవాళ్ళు ఎత్తుకుని మాట్లాడడం లేదు, అలా హాయిగా చక్కగా నోట్లో వేలేసి కూర్చుంటున్నాడు. మగవాళ్ళు ఎవరైనా ఎత్తుకుంటే మాత్రం ఈ ముఖం తడుగుతున్నట్టు ఎలా ఇలాగా, ఈ చెయ్యి చేతులు కూడా తడుగుతున్నట్టు. ఎందుకు? ఇక్కడ విచిత్రమైనటువంటి చమత్కారం. వైకుంఠంలో స్వామి విష్ణుమూర్తి రూపంలో ఉండగా దేవతలందరూ వెళ్ళి మొత్తుకున్నారు, రావణాసురుడు వల్ల మేము నానా బాధలు పడుతున్నాం స్వామి, నువ్వు మానవుడివై అవతరించి వాడిని సంహరించి మమ్మల్ని కాపాడవయ్యా అని. అప్పుడు విష్ణుమూర్తుల వారు ఓ మాట అడిగారు. సరే బాగానే ఉంది, రావణాసురుడు భత్కల్ ఉగ్రవాది లాంటివాడు, కసబ్ లాంటివాడు, వేసేద్దాం, అఫ్జల్ లాంటివాడు, కానీ వాడు ఫోటో ఉండాలి కదా, వాడు ఎలా ఉంటాడు? ఇప్పుడు తెలియకుండా భూలోకానికి వెళ్ళి బస్టాండ్లో కనిపించిన వాడిని వేసేస్తే ఎలాగా? ఎంత విష్ణుమూర్తి అయినా వ్యవహారం వ్యవహారమే. జీవుడుగా పుట్టాక వ్యవహారంతోనే అన్నీ తెలుసున్నట్టుగా ఉండకూడదు. అందుకని ఆయన సరదా కన్నట్ట, ఒరే రావణాసురుడిని చంపమంటున్నారు బాగానే ఉంది, నేను ఎప్పుడూ వాడిని చూడలేదురా, వాడు ఎలా ఉంటాడు అంటే వీళ్ళు దేవతలు అన్నట్ట, మేము మాత్రం ఎక్కడ చూసామండి, వాడు కనపడగానే పరిగెట్టడమే సరిపోయింది, మాకు భయం వేసి మేము పరిగెట్టాం అంతే. అలా కాదురా, మరి పుట్టుమచ్చలైనా 10th class certificate మీద కూడా 2 పుట్టుమచ్చలు ఉంటాయి, ఏ mole on the left elbow అని ఏదో ఉంటుంది నాయన. ఆ పుట్టుమచ్చలైనా చెప్పకపోతే ఎలా తెలుస్తుందిరా అంటే ఒక్కడన్నట్టు అందులో దేవతలు పుట్టుమచ్చ ఏంటంటే బాబు గట్టి మచ్చ ఉంది వాడికి, వాడికి 10 తలకాయలు ఉంటాయి, 20 చేతులు ఉంటాయి, ఇంకేం బంగారం, దూరం నుంచి కూడా గుర్తుపట్టచ్చు. పుట్టుమచ్చ అయితే మళ్ళీ వాడు జబ్బ పైకెత్తమనాలి, లేకపోతే గుర్తుపట్టలేము.
వాడికి 10 తలకాయలు ఉంటాయండి, 20 చేతులు ఉంటాయండి, ఇంకోటి ఎవడికి లేవండి భూమి. బాగుంది చాలు, నువ్వు వెళ్ళిపో, నేను చూసుకుంటా. ఎందుకంటే ఎంత తీవ్రవాదినైనా గోకుల్ చాట్లోనో లుంబినీవనంలోనో బాంబులు వేశాక మర్నాడు చూడండి పేపర్లో తీవ్రవాది ఊహాచిత్రం అని ఒకటేస్తారు. ఏదో గడ్డ ఉన్నవాడు, ఏదో ఆ గడ్డ ఉన్నవాడు అందరూ మర్నాడు పోలీసులు లోపల పారేస్తారు. మరి ఊహాచిత్రం కూడా లేకుండా పోలీసులు ఎవరిని పట్టుకుంటారు? అందుకని విష్ణుమూర్తి ఊహాచిత్రం అడిగాడు. ఊహేం అక్కర్లేదండి, గొప్పదే ఉందండి, ఊపే చిత్రం ఉందండి. వాడికి 10 తలకాయలు ఉంటాయి, 20 చేతులు, చాలు మీరు వెళ్ళిపోండి నేను చూసుకుంటా అంటే ఆ వైకుంఠంలో ఉండే దేవుడు కౌశల్య కడుపులో జీవుడైనప్పుడు ఒక సంకల్పం చేశాడు. జీవుడు తన సంకల్పం తాను చేస్తాడు కాబట్టే తన ఆయుర్దాయాన్ని తాను నిర్ణయించుకుంటాడు. జ్యోతిష్యం చెప్పేవారు కేవలం లోపల పుట్టిన గ్రహస్థితిని బట్టి ఆయుర్దాయం చెబుతారు తప్ప అది దైవానుగ్రహం కాదు. ఆయుర్దాయం మన చేతుల్లో ఉంది. దాన్ని ప్రాణాయామం ద్వారా పెంచుకోవచ్చు, అనారోగ్యాల ద్వారా తగ్గించుకోవచ్చు. రెండింటికి అవకాశాలు ఉన్నాయి. ఆ జీవుడు పుట్టేటప్పుడు ఏ గ్రహ సంపుటి ఉండగా పుట్టాలో వాడు నిర్ణయించుకుంటాడు. అందుకే మనం ముహూర్తాలు పెట్టి సర్జరీలు చేయించకూడదు. నువ్వు ఎన్ని ముహూర్తాలు పెట్టి ఏకాదశి నాడు ముక్కోటి ఏకాదశి నాడు కడుపు కోసేసినా వాడి జీవితం ఎలా నడవాలో అలాగే నడుస్తుంది. ఈ ముహూర్తం ప్రకారం నడవు. మనం జాతకాలను నమ్ముతున్నామో తెలియదు, నమ్మట్లేదో తెలియదు. నిజంగా నమ్మేవాళ్ళైతే ఈ కడుపు కోయించడం దానికి జరుగుతుందిగా. పోనీ నమ్మలేదందామా అంటే మళ్ళీ మంచి ముహూర్తం చూసి, మంచి ముహూర్తం ఎందుకు చూస్తున్నావు నీకు నమ్మకం లేనప్పుడు? మనం సగం నమ్ముతాం, సగం నమ్మం, అంతా మిడిమిడి జ్ఞానమే. అందుకే మన బతుకులు ఇలా ఉంటాయి. వాడి జాతకాన్ని వాడి నిర్ణయం, వాడు చేసిన కర్మఫలాలు వాడి మనస్సులో వాసన రూపంలో ఉంటాయి. వాసన అంటే వంట వండే వాళ్ళకి బాగా తెలుస్తుంది. ఏదైనా ఓ పదార్థం మినప రొట్టె లాంటిది గిన్నె రొట్టెని వండేవారు, దిబ్బ రొట్టెని లోపల గిన్నె రొట్టెని కాల్చేవారు. అది లోపల అడుగంటి పోతుంది అట్టగట్టేసి, అది తోమడం కష్టం. దాంట్లో నీళ్లు పోస్తారు ఒక అరగంట. మీకు ఇవన్నీ ఎలా తెలుసు అనకండి, అప్పుడప్పుడు చూశా, లేకపోతే రోజు ఇదే పని అని రాసేస్తారు ఇక్కడ.